పెన్షన్ ఇవ్వడం మానేసి కక్ష సాధింపుగా కలగంపూడి తీసుకొస్తున్నారండి. కలగంపూడి తీసుకోమంటున్నారండి. అప్పుడే ఎన్ని నెలలు తీసుకున్నాం అక్కడ? ఐదు నెలల నుంచి కలగంపూడి తీసుకుంటున్నావు నువ్వు.
ఇక్కడ ఇచ్చి ఆ అమ్మాయి ఇచ్చిందండి సెక్రటరీ.
కలగంపూడి ఎప్పుడు వెళ్తున్నావు?
మూడు నెలలు వెళ్తాను.
మూడు నెలలు వెళ్ళి కలగంపూడిలో తీసుకుంటున్నావు. ఇక్కడ వాలంటరీ ఇవ్వట్లే నీకు. ఇప్పుడు వాలంటరీ డోర్ టు డోర్ వెళ్ళి ఇస్తున్నారు కదా, పెన్షన్ ఇవ్వాలి కదా. హలో, మరి ఎందుకు ఇవ్వాలమ్మా? మరి ఎందుకు ఏం చేస్తున్నారు మీ వ్యవస్థ? అంటే ఇప్పుడు మీరు ఇంటికి వచ్చి మీరు పథకం అందుతే అందుతుందని చెప్తారు, లేకపోతే లేదని చెప్తారు. పాలన బాగుంటే బాగుందని చెప్తారు. బాగుంది మీరెవరు భయపెట్టడానికి? పది పాయింట్లకి పది పాయింట్లు వేయండి, బాగుందని చెప్పండి అని మీరెవరు చెప్పడానికి? ఏం దృష్టి రాకపోవడం ఏంటి? మూడు నెలల నుంచి పెన్షన్ రాకపోతే దృష్టిలోకి రావట్లేదు. ఎవరు సెక్రటరీ ఎవరు? మూడు నెలల నుంచి కలగంపూడి వెళ్ళి తెచ్చుకోవడం అంటే పెద్ద నెల పెన్షన్. మీరు కూడా నిన్న చూసాం, అన్ని జెండాలు కట్టుకుని తిరుగుతూ ఉన్నారు మీరు అందరూ కూడా. పార్టీలో అంత ఉత్సాహంగా ఉంటే పార్టీ జెండాలు ఉంటే కండువాలు వేసుకుని వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరిపోయి సేవ చేయండి. అతనికి పెన్షన్ ఇప్పుడు ఎప్పటి నుంచి వస్తుందమ్మా పెన్షన్ నీకు?
ఎప్పుడు
ఎంతకాలం నుంచి వస్తుంది? ఎప్పుడు ఎప్పటి నుంచో ఒక పదిహేను సంవత్సరాల నుంచి వస్తుంది అంతే కదా. రెండు వందల రూపాయల దగ్గర నుంచి వచ్చే పెన్షన్ని ఈవేళ ఇట్లా మీరు మీ జగన్మోహన్ రెడ్డికి జై కొట్టలేదని చెప్పి, మీ జగన్మోహన్ రెడ్డికి మార్కులు లేదని చెప్పి అతన్ని ఎక్కడికో కలగంపూడి వచ్చి తీసుకోమని మూడు నెలల నుంచి ఇంత కక్ష సాధించడం అంటే దేనికి సంకేతం ఇది? ఇట్లా భయపెట్టి ఎట్లా పాలన చేస్తారండి? ఎట్లాగా ఇక మాట్లాడండి, ఆయనతో కూడా మాట్లాడండి.
లేదండి, ఇక్కడే ఇవ్వటానికి లేదండి వాలంటీర్ని. వాళ్ళు ఏం భయపడిపోయి ఇవ్వటం మానేసాడండి.
చెప్పండి.
మూడు నెలలు మట్టి వెళ్తున్నానండి.
దాని పాపం ఆయనకి చెయ్యి ఉనికిపోతుంది, కాలు ఉనికిపోతుంది. ఎక్కడ కలగంపూడే నేను ఈ రోడ్లు కూడా మీ మీ పుణ్యమైనా రోడ్లు కూడా బాగోలేదు మీ ప్రభుత్వ పుణ్యమని. కారులో వస్తుంటేనే ఒళ్ళంతా ఓనమైపోతుంది. ఆర్అండ్బి రోడ్డు నా ఐదు సంవత్సరాలు అయింది, ఇప్పుడు వరకు కనీసం గిద్దుడు కంకర వేయలేదు ఆ రోడ్లో. ఈ బార్డర్ దగ్గర వేయలేదు, మేము వేసిన రోడ్లు తప్ప మళ్ళీ ఒక రూపాయి పని చేయలేదు. అటువంటి గోతుల రోడ్లోంచి ఆ చెయ్యి వణుకుపోయిన అతన్ని, కాలు వణుకుపోయిన అతన్ని వచ్చి కలగంపూడిలో పెన్షన్ ఇవ్వడం అంటే ఎంత కక్ష సాధింపండి. ఈ ఇతను కూడా లేడు.
ఆ తొలగు వాడుతుంటే వచ్చి అన్ని గెంటేరండి.
వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయి వాళ్ళు ఏది జగన్ ఏం చేశాడు మాకు, అతను నష్టపోయాం, అన్ని పోయినాయి, ఇంకా అతను జగన్ రాకూడదు రేపు అన్నాడు. నాన్న పాపానికి పెన్షన్ ఇవ్వమన్నారు. రాయి వెంకట సత్యనారాయణ.
వెంకటకృష్ణ.
ఎందుకు చూడమను నీకెందుకు, అది తప్పు కదా. అట్లాగా మనం ఎవరైనా పార్టీలు ఇప్పుడు మేము పార్టీ చూడడం, రంగు చూడడం, మతం చూడడం, ఇవన్నీ ప్రకటనలు ఎందుకంటే రోజు స్పీచ్లు ఎన్నాక వస్తున్నాం అవన్నీ.